ఉన్నట్టుండి పంజాబ్ మాజీ ముఖ్యమంత్రి తాను అధికారంలోకి వస్తే, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వాగా సరిహద్దును పాకిస్తానీయులకు తెరచి వేస్తానని ప్రకటించారు. ఈ సరిహద్దు ద్వారాలు పాక్ జాతీయులకు తెరవడమే కాకుండా పంజాబ్లో ఉన్న వైద్యశాలలన్నింటిలోనూ పాకిస్తానీయులు చికిత్స అందుకునే ఏర్పాట్లు చేస్తామని, మెడికల్ టూరిజంను అభివృద్ధి చేస్తామని ప్రకటించారు. అంతేకాకుండా ఈ వాగా సరిహద్దు పూర్తి స్థాయిలో తెరచి ఇరు దేశాల వాణిజ్యవేత్తలు కూడా కలిసిమెలిసి పనిచేసేటట్లు చూస్తామని ఆయన ప్రకటనలో స్పష్టం చేశారు. అంతకుముందు ఢిల్లీలో ఎన్నికలు జరుగుతున్న వేళ ఢిల్లీ ప్రజలు ఓటింగ్ ప్రారంభించబోయే సమయంలో పాకిస్తాన్ మంత్రి అరవింద్ కేజ్రీవాల్కు ట్విట్టర్లో శుభాకాంక్షలు తెలియజేశారు. అరవింద్ కేజ్రీవాల్ ఈ ఎన్నికలో విజయం సాధించి దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని అభిలషిస్తున్నట్లు ఆయన తన ట్వీట్లో పేర్కొన్నారు. అంతకుముందు కాంగ్రెస్ నాయకులు ఎందరో పాకిస్తాన్పై ప్రేమ ప్రకటిస్తూనే ఉన్నారు. పాకిస్తాన్ మిత్రదేశమని వీరు చెప్పకనే చెప్తూ ఉన్నారు. ఎందుకు వీరందరికీ పాకిస్తాన్ అంటే అంత ప్రేమ? పాకిస్తాన్ పట్ల వీరి ప్రేమను ప్రధానమంత్రితో సహా పలువురు భాజపా నాయకులు తీవ్రంగా విమర్శిస్తూనే ఉన్నారు. కేవలం ముస్లింల యొక్క ఓట్లను ఆకర్షించుకోవడానికే వీరందరూ హఠాత్తుగా పాకిస్తాన్పై ఇంత ప్రేమ కనపరుస్తున్నారని బీజేపీ నాయకులు విమర్శిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ పొరుగు దేశంతో మంచి స్నేహ సంబంధాలు అవసరమే. అయితే రెండు చేతులు కలిస్తే కానీ శబ్దం పుట్టదన్నట్లు మనం పొరుగు దేశంతో స్నేహహస్తం చాచినప్పుడు ఆ పొరుగు దేశం కూడా ఆ స్నేహహస్తాన్ని గౌరవించి తన స్నేహహస్తాన్ని అందించినప్పుడే ఇవన్నీ సాధ్యమవుతాయి. గత 75 సంవత్సరాలుగా పాకిస్తాన్ ఏనాడు ఈ పని చేయలేదు.
రోజు కాశ్మీర్లో ఎందరినో పొట్టన పెట్టుకుంది. పంజాబ్లో ఏం జరిగిందో మనకందరికీ తెలుసు. ముంబైలో జరిగిన మారణకాండను అందరూ ప్రపంచవ్యాప్తంగా టీవీల్లో చూశారు. ఇలాంటి సంఘటనల వెనుక పాకిస్తాన్ ప్రభుత్వం పరోక్షంగా ఉందనే విషయం అందరికీ తెలిసిందే, నిరూపితమైనదే. పాకిస్తాన్లో ఏ ప్రభుత్వం ఉన్నా పాకిస్తాన్ సైన్యంలోని ఐఎస్ఐ ఎప్పుడూ భారత్ను ఇబ్బంది పెట్టడానికే చూస్తుందన్న విషయము తెలుసు. ఏ ప్రభుత్వాధినేత కూడా ఐఎస్ఐని నియంత్రించలేరని తెలుసు. ఇన్ని వాస్తవాలను తెలిసినా పదే పదే ఇండిక్ బ్లాకు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాకిస్తానీయుల పట్ల, పాకిస్తాన్ ప్రభుత్వం పట్ల, పాకిస్తాన్లో జరుగుతున్న అరాచకాల పట్ల సానుభూతితో మాట్లాడడం, వారితో కలిసిమెలిసి పనిచేయాలని చూడడం ఎంతవరకు సమర్థనీయం? వీరెందుకు పాకిస్తాన్ని ఈ స్నేహహస్తం చాచే ముందు మీరు మా దేశంలో అలజడి, అల్లర్లను, అశాంతిని నెలకొల్పడంలో ముందు గట్టిగా కృషి చేయాలని చెప్పరు? ఎందుకు వీటిని ఆపాలని చెప్పరు? ఇవన్నీ చెప్పకుండా కేవలం పాకిస్తాన్తో మిత్రత్వం, పాకిస్తానీ ప్రజల మీద ప్రేమ వీరు చూపించడం అంటే ఇది ఒక డ్రామా మాత్రమే. ఈ ఎన్నికల్లో ముస్లింల ఓట్లను ఆకర్షించడానికి మాత్రమే వీరు ఈ పని చేస్తున్నట్లు మనం అర్థం చేసుకోవాలి. ఈ విషయాన్ని భారతీయ సమాజం అర్థం చేసుకుంటోంది. ఇక అర్థం చేసుకోవాల్సింది మైనారిటీ మిత్రులే. ఇప్పటికైనా పాకిస్తాన్లో ఉన్న దుస్థితిని అర్థం చేసుకుని, పాకిస్తాన్లో అన్నమో రామచంద్ర అంటున్న పరిస్థితులను ఆకలింపు చేసుకుని, ఈ దేశంలో తమకు అందుతున్న ఎన్నో హక్కులను అవగతం చేసుకుని మైనార్టీ మిత్రులు ఇండిక్ బ్లాక్ మరియు కాంగ్రెస్ పార్టీ, కేజ్రీవాల్ లాంటి పార్టీలకు తమ మద్దతు ప్రకటించకుండా ఉంటారని, ఆ దిశగా ఈ పార్టీలకు ఎన్నికల వేళ ప్రేమ చూపిస్తున్న ఈ పార్టీలకు తగిన గుణపాఠం చెప్తారని ఆశిద్దాం.